అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో aloo parota recipe చూపిస్తాను. చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు ఆలు పరోటా కాబట్టి మనం చపాతి చేసినంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు వాము, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ గోధుమ పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పరోటా సాఫ్ట్గా వస్తుంది. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు అండి. బట్ మైదా మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను. మైదా అయితే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ చేసి అందులోకి కర్రీ చేసి అదంతా టైం వేస్ట్ కదా. సింపుల్గా ఇలా ఆలు పరోటా చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా పిండిని కలిపేసుకొని ఇది ఆరిపోకుండా ఏదైనా ఇలా కవర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ 2 మీడియం సైజు ఆలు తీసుకొని మెత్తగా ఉడికించుకొని ఇలా తొక్క తీసేసుకొని మ్యాష్ చేసుకోవాలి. మనం ఆలు ఉడికించుకునేటప్పుడే ఆ వాటర్లో కొంచెం ఉప్పు వేసామంటే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసినా మనకి సరిగా కలసదు కదా, ఉడికించుకున్నప్పుడే వేసుకోవాలి. ఇలా బాగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని పోపుకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, స్పైసీ కోసం 2 పచ్చిమిర్చిని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప మ్యాష్ ఉంది కదా, అది వేసేసుకొని ఈ పోపులో బాగా కలిసేటట్టుగా 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా పోపులో బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని 2 మినిట్స్ పాటు వేయించుకున్నాక ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకొని కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది ఆలు పరోటా. ఫస్ట్ ఇలాగా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలు మ్యాష్ని ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా మొత్తం రాసేసుకోవాలి చపాతీ అంతా. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ ఊడిపోకుండా వాటర్తో బాగా అతికించుకోవాలి. కొంచెం వాటర్ తేమ తీసుకొని ఇలా అతికించేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. అంతే అండి. ఇలా బాగా అతికించుకొని మళ్ళీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మీడియంగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే ఆలు పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా కలర్ వచ్చేలాగా కాల్చుకొని తీసేసుకోవాలి. ఒకే వైపు ఉంచకుండా ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే ఈవెన్గా రెండు వైపులా బాగా లోపల వరకు కుక్ అవుతుంది.
ఇలా ఎర్రగా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.